Yes sir, good morning leaders, good morning. నేను మీ ఉప్పుల సందీప్. లీడర్స్, ఇప్పుడు చూడండి, మన ముందు గ్రేట్ లీడర్ ఉన్నారు. మేడం ఒక హోమ్ మేకర్గా ఉంటూనే, ఇంట్లోనే ఉంటూనే వన్ ల్యాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటున్నారు. అది ఏ విధంగా సాధ్యమవుతుందో ఒకసారి మేడం మాటల్లో విందాం. ప్లీజ్ మేడం, చెప్పండి.
Good morning sir, good morning అండి, గుడ్ మార్నింగ్ లీడర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు శాంతి శంకర్, నల్గొండ క్రౌన్ డైరెక్టర్ అనమాట. చూడాలి లీడర్స్, ప్రతి ఒక్కరికి అవకాశం ఉందంటూ నేను ఇంట్లో హోమ్ మేకర్గా ఉంటూ టైలరింగ్ చేసుకుంటూ ఈరోజు మంచి ఆపర్చునిటీలోకి వచ్చి మంచి ఇన్కమ్ అనేది గెయిన్ చేస్తున్నాను అనమాట. ఈరోజు మా సార్ లేకపోయినా నేను మంచి ప్యాసివ్ ఇన్కమ్లో ఉన్నా, వన్ లాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటాను అనమాట. చూడండి, నాకు సాధ్యమైనప్పుడు మీకు కూడా సాధ్యమవుతుంది. అది ఎలా అంటే నమ్మి మీరు పని చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనమాట. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది, కష్టపడండి. ఇక్కడ మీకు ఎవరైతే మిమ్మల్ని తీసుకొచ్చిరో వాళ్ళని అప్లైన్ అంటారు. వాళ్ళ దగ్గర కూర్చొని అసలు ఏంది ఎట్లా అని ఒకసారి క్లారిటీ తీసుకోండి. ఎక్సలెంట్ మంచి మూమెంట్ ఉంది. నార్మల్గా నేను ఇంట్లో ఉంటూ మిషన్ కుట్టుకుంటూ ఈరోజు ఎన్నో మీటింగ్లు మీటింగ్లకు వెళ్తున్నా, మైకులతో మాట్లాడగలుగుతున్నా, మైకులతో మాట్లాడుతున్నా. ఎంత టైం అయినా నాకు టైం సరిపోవట్లేదు అనమాట. ఇక్కడ ఇదంతా అవకాశం ఎక్కడ ఉందంటే ఓన్లీ వన్ అండ్ హాఫ్ వెస్టీజ్లో మాత్రమే ఉంది. ప్రతి ఒక్కరికి అవకాశం ఉందండి. ఈ బిజినెస్ ద్వారా నేను మంచి ఫారెన్ టూర్స్కి వెళ్ళడం జరిగింది. పన్నెండు లక్షల వరకు టాటా ఆల్ట్రోజ్ కార్ తీసుకోవడం జరిగింది. వన్ లాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకోవడం కూడా జరిగింది. చూడండి, నాకు సాధ్యమైనప్పుడు మీకు ప్రతి ఒక్కరికి సాధ్యమవుతుంది. నమ్మి పని చేయండి. మిమ్మల్ని ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళ దగ్గర కూర్చొని ప్రతి ఒక్కరి క్లారిటీ తీసుకోండి లీడర్స్. ప్రతి ఒక్కరికి సక్సెస్ అవుతుంది. Thank you leaders, thank you, wish well.
Thank you madam.